హై వ్యూవర్స్, పేరుకే బర్డ్ ఫ్లూ వస్తుంది, ఆల్రెడీ వచ్చింది, ఆ కోళ్ళను మొత్తం కప్పెట్టేసాము, భూమిలో పాతేసాము, ఇంకేముంది చికెన్ ఇట్లా పడిపోతుందని చెప్పేసి బయట టాక్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడైతే బర్డ్ ఫ్లూ లేదో అక్కడ ఏ రేంజ్లో ఈ రేట్లు ఉన్నాయంటే దేవుడా, ఈ నాన్ వెజ్ వాళ్ళకి వెళ్లకుండా చక్కగా వెజ్ తిన్నారన్న ఫీలింగ్ వచ్చేలా ఉంది. హైదరాబాద్లో కొన్ని చోట్ల 260 రూపాయలు, 280 రూపాయలు ఏది KG skinless chicken. Of course Vijayawada, వైజాగ్లో కొన్ని చోట్ల కూడా అలాగే ఉందట. మటన్ అయితే 800 నుంచి 1000 రూపాయల వరకు ఉంది కేజీ. అదైతే ఎందుకు ఏంటి, సరే మటన్ అంటే తెలిసిందే, రేట్ పెరుగుతుంది తప్ప తగ్గటం దానికి తెలియదు. చికెన్ విషయంలో వచ్చేసి ఏంటంటే బర్డ్ ఫ్లూ వల్ల చాలా చోట్ల కోళ్ళని ఏం చేస్తున్నారు, కప్పెట్టేస్తున్నారు, చంపేసి. అఫ్కోర్స్ అవే చనిపోతున్నాయి, ఇంక రిమైనింగ్ బతుకున్నట్టు కూడా పాపం గుంత తీసి అందులో వేసి పూర్తి చేస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది, తినటానికి జనాలు ఉన్నారు, కానీ అక్కడ బర్డ్ ఫ్లూ, ఆ కోళ్ళు అమ్మకూడదు, అండ్ అక్కడ ఉండే వాళ్ళు కూడా అమ్మకూడదు. అఫ్కోర్స్ ఒక చోట కోళ్ళ ఫారం ఉంది, అక్కడ వాళ్ళే కదా, మిగతా వాళ్ళు కూడా అమ్ముతారు కదా, వాళ్ళు వేరే జిల్లాలో కూడా అమ్ముతారు వాళ్ళు, పెద్ద పెద్ద ఫార్మ్స్ ఉంటే. బట్ ఇప్పుడు ఏమవుతుంది, అక్కడి నుంచి రావట్లే, అండ్ కోళ్ళు చనిపోతున్నాయి. వేరే చోట డిమాండ్ ఉంది, ఫారాలు ఏమో ఇక్కడ ఉన్నాయి. అప్పుడు వేరే చోట ఫారాలు చెక్ చేస్తే కోళ్ళు తక్కువ ఉన్నాయి, తినేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. దాంతో సురక్షితంగా ఉన్నటువంటి కోళ్ళకు సంబంధించి అమ్మాలి అన్నప్పుడు కోళ్ళు తక్కువ ఉన్నాయి, తినేవాళ్ళు ఎక్కువ ఉన్నారు, కాబట్టి రేటు పెంచుదాం. సో డిమాండ్ పెరిగింది, డిమాండ్ పెరిగితే రేటు పెరిగింది, ఇలా దానివల్ల ఈ రేట్లు. అండ్ ఇంకోటి ఏం చెప్తున్నారంటే సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రొడక్షన్ కూడా తక్కువ ఉండేదండి ఆల్రెడీ అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. సో ప్రొడక్షన్ తక్కువ ఉంది, అండ్ కొంచెం బర్డ్ ఫ్లూ వల్ల ఉన్న కోళ్ళను కూడా కప్పెడుతూ ఉన్నారు, తినే వాళ్ళు మాత్రం పెరుగుతూనే ఉన్నారు. దానికి తోడు ఫంక్షన్ సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, పెళ్ళిళ్ళని అవన్నీ ఇవన్నీ. ఇలా ఎన్ని రకాలుగా చూసుకున్నా సరే ఈ చికెన్ తినేవాళ్ళు ఉంటూనే ఉన్నారు, బట్ సరిపడే కోళ్ళు లేవు. అండ్ ఉన్న కోళ్ళు కూడా చికెన్ బర్డ్ ఫ్లూ వల్ల కప్పెడుతుండటంతో ఉన్నటువంటి అరకొర కోళ్ళకి ఈ మాత్రం డిమాండ్ వల్ల ఆ మాత్రం రేటు. బట్ మీరైతే మొన్న చెప్పినట్టుగా చికెన్ శుభ్రంగా బాగా ఉడికిన తర్వాతనే తినండి.